ఓ రామచంద్రమూర్తి, నీ యొక్క పాదాల యొక్క కృప చాలయ్యా, నీ కృప కూడా అవసరం లేదు, దానితో మేమందరం కూడా తరిస్తాము అని చెప్పేసి అన్నాడు. అహల్య శాప విమోచనం చేసినటువంటి పాదాలు, ఆ పాదాలు అటువంటి దివ్యమైనటువంటి పాదాలను, అంతేకాకుండా బ్రహ్మ కడిగిన పాదము అని చెప్పేసి అన్నమాచార్యుడు అభివర్ణించినట్లుగా అటువంటి గొప్పనైనటువంటి పాదాలను రామచంద్రమూర్తి యొక్క పాద ప్రక్షాళన చేశారు కన్యాదానంలో భాగంగా.
తతః నయశ్చక్రాయ విద్మహే నారాయణాస్త్రేణ చ పాదారవిందయోరభిమంత్ర్య ప్లోతవస్త్రేణ సంవృజ్య. ఓం నయశ్చక్రాయ విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి.
ఓం నయశ్చక్రాయ విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి తన్నశ్చక్ర.
తన్నసుదర్శన ప్రచోదయాత్.
ఇమం మే గంగే చ మంత్రేణ పుష్పోదకస్తపనం కుర్యాత్.
ఓం గంగే యమునే సరస్వతి దృష్టోమగం సజాపరుష్ణియా అసిక్నియామరుద్వృధే వితస్తయా జేయే శృణుహ్యా సుసోమయా.
ఇమం మే గంగే యమునే సరస్వతి తతః అర్చత ప్రార్చత హిరణ్యరూపే ద్వాభ్యాం మంత్రాభ్యాం స్వర్ణైః
సర్వవర్ణైః దేవదేవం
శ్రీరామచంద్రమలంకృత్య.
మనకి ఈ సందర్భంలో కళ్యాణోత్సవంలో స్వర్ణాభరణములను స్వామికి ధరింపజేస్తూ ఉన్నారు. ఈ కళ్యాణోత్సవంలో ధరింపజేసేటువంటి ఆ స్వర్ణాభరణములకు ఉండేటువంటి విశేషం పచ్చల పతకం. అది రామదాసు గారు తయారు చేయించినటువంటి పచ్చల పతకం. దాన్ని రామచంద్రమూర్తికి ధరింపజేస్తారు. దీని గురించి మనకు రామదాసు గారు చెప్తారు. భరతునకు చేయిస్తి పచ్చల పతకము రామచంద్ర, పతకమునకు పట్టే 10,000 వరహాలు రామచంద్ర. భరతునకు చేయిస్తే పచ్చల పతకము రామచంద్ర, ఆ పచ్చల పతకమునకు పట్టే 10,000 వరహాలు అని అంటారు. అయితే ఇక్కడ భరతుడు లేడు కదండి, మరి భరతుడికి చేయించినటువంటి రాముడికి ఎందుకు వేస్తున్నారు అని అంటే, రాముడికి ఉండేటువంటి శంఖ చక్రాలు రెండు భరత శత్రుఘ్నులు, అందుకని ఆ రాముడికి వేస్తే భరతుడికి వేసినట్లే అన్నమాట. అందుకని ఆ భరతుడికి ఆ పచ్చల పతకాన్ని రామదాసు గారు చేయించినటువంటి పచ్చల పతకాన్ని అందరూ సేవించండి. దాన్ని ఇప్పుడు రాముడికి ధరింపజేస్తారు.
ప్రార్థ్యత ప్రియంతు పుత్రకాః ఉదధృష్వార్చ్యత. ఓం హిరణ్యరూపస్య హిరణ్యసంగృహవాన్నభాచ్ఛేతు హిరణ్యవర్ణః హిరణ్యయాపరియోనే
సీతమ్మ వారికి కళ్యాణంలో చింతాకు పతకము, చేయించారు రామదాసు గారు. సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకము రామచంద్ర, పతకమునకు పట్టే 10,000 వరహాలు రామచంద్ర. సీతకు చేయించినటువంటి చింతాకు పతకం అది అందరికీ అర్చక స్వామి దర్శింపజేస్తూ ఉన్నారు. ఆ చింతాకు పతకాన్ని రామదాసు గారు తయారు చేయడానికి ఆ రోజుల్లో 10,000 వరహాలు ఖర్చయింది. అది కూడా ఆయన లెక్క చెప్పారు. ఆ 10,000 వరహాలు ఖరీదైనటువంటి చింతాకు పతకం ఈరోజు 10 కోట్ల 10 మిలియన్ల ఎన్నైనా చెప్పొచ్చు, దాని విలువ అలాంటిది. ఎప్పుడో 17వ శతాబ్దంలో రామదాసు గారు తయారు చేయించినటువంటి ఆ చింతాకు పతకం అది ఎంత విలువైనది అని అంటే దానికి భక్తియే విలువ. అటువంటి ఆ చింతాకు పతకాన్ని సీతమ్మ వారికి ధరింపజేస్తూ ఉన్నారు అర్చక స్వాములు.
ఓం హిరణ్యరూపస్య హిరణ్యసందృగవాన్నభాచ్ఛేతు హిరణ్యవర్ణః హిరణ్యయాత్ పరిజోనేర్నిషద్యా హిరణ్యదాదద్యన్నమస్మై. జై బోలో సీతామాతకు.
జై. లక్ష్మణస్వామికి ఈ సందర్భంగా రామమాడతో కూడినటువంటి ఒక హారాన్ని సమర్పిస్తారు. రామదాసు గారు రాముడికి కైంకర్యం చేసినందుకు గాను ఆయన 12 ఏళ్ల పాటు జైల్లో ఉండవలసి వచ్చింది. ఆ రోజుల్లో అబుల్ హసన్ తానీషా అనేటువంటి రాజు తన అనుమతి తీసుకోకుండా ఆ రామమాడ అర్చక స్వామి మనకు దర్శింపజేస్తున్నారు. అంతా సేవించండి. ఆ రామమాడలో రాముడు ఆనాడు ఇచ్చినటువంటి మాడ అది. దానికి ఒకవైపున పట్టాభిషేకం గుర్తు, ఇంకోవైపు ఆంజనేయ స్వామి వారు ఉంటారు దాంట్లో. అది నాణాలు. ఆనాడు రామదాసు గారిని జైలు నుంచి విడిపించడానికి సాక్షాత్తుగా రామచంద్రమూర్తి తానీషా కల్లో కనిపించి ఆయనకు
6 లక్షల
6 లక్షల బంగారు నాణాలుగా ఇచ్చారట ఆయన. ఆ బంగారు నాణాల్లో ఇక్కడ ఆ ఒక నాణ్యం అది ఉన్నది. ఆ నాణ్యమునకే ఒక గొలుసు అమర్చి దానిని మనకు లక్ష్మణస్వామికి ఈ కళ్యాణ సమయంలో అలంకరిస్తారు. రామమాడ అని పేరు. ఆనాటి రాముడు తానీషాకి ఇచ్చినటువంటి నాణాల్లో ఒక నాణ్యం బంగారు నాణ్యం అది చాలా విశేషమైనటువంటిది. అంతా సేవించండి.
ఓం హిరణ్యరూపస్య హిరణ్యసంద్రికపాన్నభాక్షేతు హిరణ్యవర్ణః హిరణ్యజాత్ పరియోనేర్నిషద్యా హిరణ్యదాదద్యన్నమస్మై. జై బోలో లక్ష్మణ స్వామిజీ. తతః ఇషేత్వోర్జేత్వేత సకలారాధనైశ్వర్చితమస్తు.
ఓం ఇషేత్వోర్జేత్వా వాయవస్థో వాయవస్థ దేవో వస్సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే.
తద అథ మధుపర్కం దధి మధు స్వర్ణపాత్రే నిధాయ పవిత్రం నిధాయ అమృతోపస్తరణమసీత్యపస్సమర్ప్య అమృతోపస్తరణమసి.
మధు సమ్మిశ్రం
తదనంతరం ఇదం విష్ణుర్మధువార్ధాజేతి ద్వాభ్యాం మంత్రాభ్యాం
మధుపర్కమభిమంత్ర్య. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని దదే పదం సమస్యాగుం సురే.
సమూహ
ఓం మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః
మాధ్వేర్న
సంతోషధేః మధునక్తముతోషసి మధుమత్పార్థివగుం రజః
మధుజ్యౌరస్వనః
మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యః
మాధ్వేర్గావో
భవంతు నః.
సకృన్మంత్రేణ ద్వస్తోష్ణీం
విరాజో దోహమసీయ
మమ పద్యాయ విరాజ
తూష్ణీం చతుర్ధవాచమనీయం.
అమృతాపిధానమసి.
స్వామివారికి ఇప్పుడు మధుపర్క ప్రాశన అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మధుపర్కము అంటే దధి మధు సమ్మిశ్రితమైనటువంటి పదార్థము. దేనికి దీన్ని ఇస్తారయ్యా అంటే సాధారణంగా వచ్చినటువంటి అల్లుడు గారికి మామగారు నూతన వస్త్రాలను ఈ సందర్భంలో ఇస్తారుట. కాబట్టి నూతన వస్త్రాలను ధరించాలయ్యా అంటే శాస్త్రం ప్రకారం నోరు తీపి చేసుకున్న తర్వాతే నూతన వస్త్రాలను ధరించాలి. అంతే తప్ప కొత్త బట్టలు తెచ్చారు కదా అని వెంటనే వాటిని ధరించకూడదు. అలాగా నూతన వస్త్రాలను ధరించిన తర్వాతే దాన్ని మధువుని సేవించిన తర్వాతే దాన్ని ధరించాలి. కాబట్టి వచ్చినటువంటి అల్లుడు గారు ఏం చేస్తారయ్యా అంటే దధి మధు సమ్మిశ్రితమైనటువంటి పదార్థాన్ని ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా ఇది శక్తిజనకమైనటువంటి పదార్థము. అటువంటి పదార్థాన్ని అల్లుడుగా నిలిచినటువంటి రామచంద్రమూర్తికి ఇప్పుడు సమర్పించారు మధుపర్కాన్ని. ఇదే సమయంలో కూడా బట్టలు సమర్పిస్తూ ఉంటారు వివిధ ఆలయాలకు సంబంధించినటువంటి వారు.
వైదికమైనటువంటి పద్ధతిలో మధుపర్కము అని అంటే మనంతా బట్టలు అనుకుంటుంటాం, వాస్తవానికి నిజమే. అది ఎందుకంటారంటే ఆ సమయంలో మధుపర్కము అన్నప్పుడు బట్టలు ఇవ్వడం అనేటువంటిది ఆచారంగా వచ్చింది కనుక బట్టలకి మధుపర్కం బట్టలు అని పేరు. కానీ మధుపర్కం అంటే అసలు ఏమిటి అర్థం అనంటే దధి మధు సమ్మిశ్రం, పెరుగు తేనె కలిపినటువంటి వస్తువునకు మధుపర్కం అని పేరు. వారు ఇందాక చెప్పారు కదా, స్వామివారు ఏదైనా కొత్త వస్త్రాలు కట్టుకోవాలి అని అంటే దానికి ముందు నోరు తీపి చేసుకోవాలి అని. పైగా ఈ నోరు తీపి చేసుకోవడంలో పాలు తేనె కలిస్తే ఒక రకమైనటువంటి ఫలితం వస్తుంది అని, పెరుగు తేనె కలిస్తే ఒక రకమైనటువంటి ఫలితం ఇస్తుంది అని అంటారు. కనుక ఇక్కడ పెరుగు తేనె కలిసినటువంటి పదార్థానికి మధుపర్కం అని పేరు. అటువంటి మధుపర్కాన్ని ఇక్కడ వైదికమైనటువంటి ప్రక్రియలో విరాజోదోసి విరాజోదోహమసీయ మమ పద్యాయ విరాజ అనేటువంటి మంత్రాన్ని చదువుతూ ఒక్కసారి, మంత్రాలు లేకుండా తూష్ణీం చతుర్థమాచమనీయం అని
నాలుగోసారి
నాలుగవ వస్త్రం.
మంత్రంతో సంబంధం లేకుండా ఒకసారి అని ఇలాగా మొత్తం 3 సార్లు ఆ మధుపర్కాన్ని స్వామివారికి సమర్పించడం జరిగింది.
తతః యువం వస్త్రాణి వస్త్రం దద్యాత్. ఓం యువం వస్త్రాణి వై వసావసాథే యువోరచ్ఛిద్రాబంధవో హసర్గాః అవాదిరతమృతాని విశ్వా శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులైన భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహాప్రభు వారి దివ్య కళ్యాణ మహోత్సవ సమయమందు భక్తులు రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన వస్త్రం. తతః చరణం పవిత్రమితి జపోత్సర్జనార్థక్రమగం మూర్ధన్యుపరితః విసృజేత్. ఓం చరణం పవిత్రం
తేన పవిత్రేణ శుద్ధేన భూతాత్మాహమనాంతరేమా.
సిద్ధం అన్నమాదాయ భూతం అన్నం ప్రాణమిద్వాభ్యాం మంత్రాభ్యాం దృష్టిదోష పరిహారార్థం అన్నం ప్రదర్శయేద్. ఓం భూతం భూతం
ఓం సుభూతం సావిరాట్ తన్మాశాయుతస్య దేశీయ తన్నూర్జంధాః. ఓం అన్నం ప్రాణమన్నమపానమాహుః అన్నం మృత్యుందము జీవాతుమాహుః అన్నం బ్రహ్మాణో జలసంవదంతి అన్నమాహుః ప్రజననం ప్రజానాం మోఘమన్నం విందతే అప్రచేతాః సత్యం బ్రవీమి వధైత్ నార్యమణం పుష్యతి నో సఖాయం కేవలాభో భవతి కేవలాధీ.
అన్నం తతః కన్యాదానమదుకపూర్వకం దత్వా ప్రతివచనం పరిపాలయామి.
పాలయామి.
మహాసంకల్పం కుర్యాత్. పునఃసంకల్ప్య ప్రాణాయామం కృత్వా ఓం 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 శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవోత్తమస్య భద్రాచల శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రస్వామినః దివ్య తిరుకళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కరిష్యే.
మధుపర్కాలైన తర్వాత కన్యాదానం చేయాలి. ఈ కన్యాదానం ముందు మహాసంకల్పాన్ని పఠిస్తారు. ముఖ్యంగా ఈ సమయంలో అందరూ నిశ్శబ్దంగా ఉండి ఈ మహాసంకల్పాన్ని వింటే తద్వారా గొప్ప ప్రయోజనం లభిస్తుంది అని, భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది అంటారు. కనుక అందరూ ఈ మహాసంకల్ప పఠనాన్ని వారు పారాయణ చేస్తుంటే దాన్ని చక్కగా మనం శ్రద్ధగా ఆలకిద్దాం.
ఓం శ్రీమదచింత్యానంద సంతన్యమాన అనివార్య వీర్యస్య భగవతో నారాయణస్య
మహాజలోకమధ్యే పరిభ్రమాయమానానాం
అనేక కోటి బ్రహ్మాండానాం
ఏకతమే వ్యక్త వ్యక్త మహదహంకార పృథివ్యప్తేజో వాయురాకాశాద్యావరుణైరావృతే
అస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండ మండలే
ఆధారశక్తి కూర్మానంతాద్యష్ట దిగ్గజో పరిప్రతిష్ఠితస్య
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య లోకానామూర్ధ్వ భాగే
భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాఖ్య షల్లోకానామదో భాగే
అనేక ఫణిరాజశేషస్య
సహస్రఫణామణిమండల మండితే
దిగ్దంతి శుండాదండోత్తంభితే
లోకాలోకా జలవలయుతే
లవణేక్షురాదర్పర్దధిక్షీరస్వాదౌదకార్ణవ పరివృత జంబోప్లక్ష కుశక్రౌంచ శాకజన్మలే పుష్కరాఖ్య సప్తద్వీపదీపితే
తామ్రకబస్తి గంధర్వనాగ సౌమ్య వారుణ భరత కంఠాఖ్య నవఖండాత్మకే
దండకారణ్య జంబకారణ్య బదరికారణ్య దేవికారణ్య కామికారణ్య కదలికారణ్య నైమిషారణ్య నహుజారణ్య జంబుకారణ్య సహ్యారణ్యేతి దశారణ్యైర్విరాజితే.
మధురామాయాసీ కాంచీ అవంతికా ద్వారకాపురేత్యాది మహాపుణ్యనగరేభిరుపశోభితే
తత్కులాజలేభ్యః ప్రచలిత కాళిందే నర్మదా గోదావరి గండకీ కృష్ణవేణి తుంగభద్రా పినాకినీ యమునా ప్రభృతి అనేక పుణ్యనదీభిः సహస్ర ప్రసరే.
తుంగభద్రా మధ్యదేశాంగవంగ కళింగ కాంభోజ మగధ మద్రమాలవ నేపాళ చోళ గౌళయాల మలయాళ ద్రవిడ ద్రావిడ కర్ణాటలాట కరహాట విరాట వరాట పాండ్య పులిందర దాశార్ణవ సేన భోజ బాప్లిక బర్బర కేకయ కోసల కుంతల సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్రాది షట్పంచాశద్దేశ విరాజితే
50 కోటి యోజన విస్తీర్ణి సుమేరుని శతహేమకూట హిమవద్వింధ్యాచలాన
భూమండలే హరివర్ష కిం పురుష వర్షయోర్దక్షిణే
మలయాచల ఉత్తరే
ప్రస్థ ప్రాంశు సూక్త్యావర్తన రమణ కలోహర్హ పాంచజన్య సింహలంకే నవఖండ మండితే సౌమ్యవరే పుణ్యక్షేత్రే శ్రీరంగ వృషగిరి సత్యవ్రత యదుగిరి పాండురంగ హోబల ప్రభృతి భగవద్దివ్య దేశానాం
కర్మభూమౌ సౌమ్యవరే పుణ్యక్షేత్రే తామ్రపర్ణి కావేరీ పయస్విని కృతమాలా బాహుదా సువర్ణముఖి పినాకిని కృష్ణానదేనాంజోత్తర దేశే
గోదావర్యాః ఉత్తరతటే
కాశ్యాది నిఖిల పుణ్యక్షేత్రాదిక హిమవన్మేరోర్దక్షిణ దిగ్భాగే
ద్వీపే భరతవర్షే భరతఖండే శ్రీరంగస్యోత్తర దిక్ప్రదేశే గంగా గోదావరి
గంగారణ్యే భద్రాచల శ్రీరామక్షేత్రే అస్మిన్ తిరుకల్యాణ మండపే
భగవద్భాగవతాచార్య సభాసన్నిధౌ భూమండల
భూమండలస్యోపరిస్థిత భువస్సు వర్మహర్జనస్తపస్సచ్చ లోకానాముపరి బ్రహ్మాండకటాహస్యోపరి భాగే
ఆవర్ణజ బహిర్మహాంధకారస్యోపరిస్థితే
అనేక కోటి వన్యర్కేందు దివ్య విమానే
శ్రీమద్వైకుంఠాఖ్యే
దివ్యాత్మయానంద మండపే
భగవదాధార శక్తి ప్రభృతి కూర్మానంత ధర్మాద్యష్టమూర్తి ధారితోపరి సహస్రవ పరిణిత పద్మస్య విమలాద్యష్టి పరివృతోపరి సాత్వికాదిత్రయాన్వితే తదుపరి అగ్నిమండలాది మండలత్రయే
పరికృతః తదుపరి ఋగ్యజుస్సామాధర్వాంగిరసాన్వితే
అనేకకోటి సూర్య ప్రకాశ దివ్య సింహాసనస్యోపరి ప్రతిష్ఠితస్య
అపరిమిత తేజోరాశిభిః
అఖిల జగన్మాతృశ్రీ భూనీలాభిసేవ్యమానస్య
బహిః ప్రాచ్యాదీశాన పర్యంతం వాసుదేవాదిమూర్తిభిః తేషాం శక్తిభిః పరిసేవ్యమానస్య
వాసుదేవ తత్బహిః ఆదివరాద్యష్ట విద్యేశ్వరై పరిసేవ్యమానస్య
తద్బహిః అనంతగరుడ విష్వక్సేనాది నిత్యైః పరిసేవ్యమానస్య
తత్బహిః సుదర్శనాది దివ్యాయుధధారిభిः పరిసేవ్యమానస్య
బహిః ద్వారాధ్యక్షైః చండాదిద్వారపాలకైః పరిసేవ్యమానస్య
తత్బహిః ఇంద్రాద్యష్టలోకపాలకైః పరిసేవ్యమానస్య
బహిః గుపదాజ్యష్ట పార్షదేశ్వరైః పరిసేవ్యమానస్య
పంచకాలపరాయణైః భగవచ్చేష కర్మనిష్టైః సాలోక్యాదిపదస్థితైః నిత్యతృప్తైః పరిసేవ్యమానస్య
అఖిల జగత్ సృష్టి స్థితి సంహార కారణ కర్తృభూతస్య.
భగవతో వాసుదేవస్య
చక్రగదాశార్ంగ కృపాణ పంచాధరస్య
దివ్యరత్న ఖచిత కేయూరహార నూపుర కౌస్తుభమణి మండల మండిత శ్రీదేవదేవస్య
శ్రీమన్నారాయణ దయావతీర్ణ కాసార భూత మహదాక్వజ భక్తిసార షటగోప కులశేఖర విష్ణుచిత్త భక్తాంఘ్రిరేణు పరకాలాది దివ్యసౌరిభిః
భార్య పంకజాక్ష రామమిశ్రయామన గోష్ఠే పూర్ణవర రంగ కాంచే పూర్ణాది జ్ఞానసూరిభిః
రామానుజాది స్వాచార్యవర్యైః
వశిష్ఠ భృగుపులస్త్య బలహక్రతమరీతి దక్షాంగీరసత్రి సంజ్ఞకైః మహర్షిభిః
బ్రహ్మాదిభిస్తూయమానస్య
సనక సనందన సనత్కుమార సనత్సుజాత పరాశర పుండరీక వ్యాసాంబరీష బలిరుక్మాంగదార్జున విభీషణ హనుమద్గరుడ శేష వాల్మీక్యాది పరమ భాగవతైః సంస్థూయమానస్య
కటాక్షమాత్ర సంచలిత సహస్రాక్షాది విజయ విభవ విలాసాయాః
సకల లోక జనన్యాః కరకమల సలీల సంవాహిత మృదుచరణ కమలస్య శ్రీమన్నారాయణస్య అవ్యాహత దివ్యాజ్ఞయా ప్రవర్తమానస్య
ఆలయాయాః శ్రీ విష్ణు దివ్యనాభీ కమల సంభూతస్య
సకల జగత్సృష్టుః పరార్ధద్వయజీవినః చతుర్ముఖ ప్రథమ పదార్థానంతరే పర్యాశతాదివర్షే ప్రథమ
చతుర్ముఖ బ్రహ్మణః పరార్థే తత్ప్రథమ మాసే ప్రథమ పదే ప్రథమే హని
ద్వితీయయామే తృతీయ ముహూర్తే త్రయోదశఘటికాయ ప్రథమ ప్రాణాయామకాలే
త్రయోదశ ఘటికాయాం పురుహూతనామధేయేంద్ర సమయే
పార్థివానంత కూర్మ శ్వేతవరాహ సావిత్రి మనుబ్రహ్మ ప్రళయాఖ్య సప్తకల్పానాం మధ్యే శ్వేతవారాహ కల్పే సాయం భవస్వారోచిష ఉత్తమదావసరైవదజాక్షుష వైవస్వత సూర్యాగ్నే ధర్మ బ్రహ్మ రుద్రకాచ భౌచ చతుర్దశ మన్వంతరాణామంతరే షట్స్వదేతేషు
శ్రీ శ్వేతవరాహ కల్పే షట్పదీతేషు సప్తమే వైవస్వతమన్వంతరే
తత్రైక సప్తతి మహాయుగానాం సప్తవింశతి గతే
అష్టావింశతితమ మహాయుగే
తత్రే తద్వాపరయుగేషు గతేషు ద్వాత్రింశత్సహస్రాన్విత చతుర్లక్ష సంఖ్యాబ్దే కలియుగే ప్రథమ పాదే యుధిష్ఠిర విక్రమశాలి వాహన విజయాభినందన నృప నాగార్జున శకానాం మధ్యే
సమానే కలియుగే శ్రీశాలివాహన శకే
తస్మిన్ వర్తమాన వ్యావహారే గజాంద్రమానేన
శ్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే శ్రీరామనవమ్యాం వాసరస్తు భానువాసరే శుభవాసరే పునర్వసో నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం ఏవం విశిష్టే శుభే భోదయ ముహూర్తే.
శ్రీ శుభే అభ్యుదయ ముహూర్తే
అంత మమ అనుకోండి.
మమ
యజమానస్య జన్మ ప్రభృతి
బాల్యకౌమారయవనవార్ధకేషు జ్ఞానాజ్ఞానతో మనోవాక్కాయ కర్మ కృత వృత్త వృత్త ప్రకీర్ణాక్రాంత సమస్త వృతక్షయద్వారా సప్తర్షి మండల పర్యంతం కృతరాశేర్వర్షసహస్రావసానే
ఏకైక బాలుకాపకర్షక్రమేణ సర్వరాశ్యపకర్షణ సంమిత కాలే
సూర్యమండల పర్యంతం కృతరాశేర్వర్ష సహస్రావసానే
ఏకైక జలాపకర్షక్రమేణ సర్వరాశ్యపకర్షణ సంమిత కాలే
యవైశ్చంద్రమండల పర్యంతం కృతరాశేర్వర్ష సహస్రావసానే
ఏకైక యవాపకర్షక్రమేణ సర్వరాశ్యపకర్షణ సంమిత కాలే
సంమిత గోలోపవిధ్రువ మండల పర్యంతం కృతరాశేర్వర్ష సహస్రావసానే
ఏకైక గోలోమాపకర్షక్రమేణ సర్వరాశ్యపకర్షణ సంమిత కాలే.
అగ్నిష్టోమాతిరాత్రాజపేయ పౌండరీకాది శతక్రతు పుణ్యఫలావాప్త్యర్థం
అంతా చెప్పండి. మయా సహ దశపూర్వేష
మయా సహ దశపూర్వేష
దశాపరేష
దశాపరేష
మద్వంశ్యానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత శ్రీ విష్ణులోక
మద్వంశ్యానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత శ్రీ విష్ణులోక నిత్య నివాస సిద్ధ్యర్థం సాలంకృత
నిత్య నివాస సిద్ధ్యర్థం సాలంకృత హిరణ్యోదక
హిరణ్యోదక కన్యాదానం కరిష్యే.
కన్యాదానం కరిష్యే. కన్యకావరజో సుగంధకుసుమాక్షతనూతన వస్త్రాదిభిరలంకృత్య
హిరణ్యగర్భేది మంత్రేణాకుశ పుష్పాకృతం హిరణ్యఫలోదకం గృహీత్వా నిగర్భస్సమవర్తనాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివేంద్యాముతే మాం తస్మై దేవాయ హవిషా విధేమ.
హిరణ్యగర్భ కన్యాదాన మంత్ర
కనక సంపన్నా కనకాభరణైర్యుతా
దాస్యామి విష్ణవే తుభ్యం విష్ణులోక జగీషయ
కన్యే మే అగ్రతో భూయాత్ కన్యే మే దేవి పార్శ్వయోః
మే సర్వదో భూయాత్ త్వద్దానాన్ మోక్షమాప్నుయాం.
పంచభూతాः సాక్షిణ్యः సర్వదేవతాः
ఓం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తారణాయ చ
కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుభీమతే.
దోహం ప్రదాస్యామి ధర్మ కామార్థ సిద్ధయే.
దాన సాద్గుణ్యార్థం సాలగ్రామా గోభూహిరణ్యదానాది షోడశ మహాదానాని కరిష్యే.
గ్రామశిలాచక్రే భువనాని చతుర్దశ
తస్మాత్ మే స్యాదశాంతిం ప్రయచ్చ మే.
తిష్టంతి భువనాని చతుర్దశ
మే స్యాదశాంతిం ప్రయచ్చ మే.
సర్వసస్యాస్త్రజా భూమిం వరాహేణ సముద్ధృత
అనంతపుణ్యఫలదం అతశాంతిం ప్రయచ్చ మే.
హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసో.
అనంతపుణ్యఫలదం అతశాంతిం ప్రయచ్చ మే.
ఓం దేవస్య త్వాదవిదుః ప్రసవే
బాహుభ్యాం గోష్ఠహస్తాభ్యాం ప్రతిగృహ్ణామి.
వస్త్రే ప్రతిగృహ్ణాతు ఇయం సీతా మమ సుతా సహధర్మచరీతవా ప్రతీక్షజైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా పతివ్రతా మహాభాగా
దేవానుగతా
ఒక్కమారు చెప్పండి. లక్ష్మీ క్షీరాబ్ధితనయా
లక్ష్మీం క్షీరాబ్ధితనయా మాలినీం జనకాత్మజాం దాస్యామి
జనకాత్మజా దాస్యామి లోకనాథాయ
లోకనాథాయ
అరవిందాలయ
అరవిందాలయ
ఇమానేన దానేన
అనేన కన్యాదానేన భగవాన్ సర్వాత్మకః
భగవాన్ సర్వాత్మనః శ్రీరామచంద్రః
శ్రీరామచంద్రః సుప్రీతః సుప్రసన్నః
ప్రీతః ప్రసన్నః వరదః భవతు
భవతు.
భవాయ సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపాయ శ్రీరామచంద్రస్వామినే వరాజ సౌభాగ్యగోత్రోద్భవాం సాక్షాత్ లక్ష్మీ స్వరూపాం శ్రీ సీతాదేవి నామ్నీం ఇమాం కన్యాం ప్రదాస్యామి. అంతా మరొక్కమారు చెప్పండి. ప్రదాస్యామి.
ప్రదాస్యామి.
మహాసంకల్ప పఠన పారాయణ పూర్తయింది. మహాసంకల్పము అంటే ఎప్పుడెప్పుడు చెబుతారు? కన్యాదాన సమయంలోనూ, సముద్ర స్నాన సమయంలోనూ, అలాగే పుష్కర స్నాన సమయంలోనూ, పవిత్ర నదీ స్నాన సమయంలోనూ ఈ మహాసంకల్పం చెప్పి మనం ఏ కార్యం చేసినా అది గొప్ప విశేష ఫలితాలను ఇస్తుందని చెప్పి మనకి వైదికంగా తెలిసేటువంటి విషయం. ఈ మహాసంకల్పం ఏం చెబుతుందయ్యా అంటే మనం భూమండలం యొక్క ఔన్నత్యాన్ని మొత్తం చెబుతుంది. ఉదాహరణకి మనకు ఒక్కసారి మొదటిసారిగా మనం గూగుల్ మ్యాప్స్ లో ఒక్కసారి మ్యాప్ ఇలా కొట్టామనుకోండి, కరెంట్ లొకేషన్ ఎక్కడైతే ఇలా ఒక బిందువు చూపిస్తుందో మొత్తం మ్యాప్ అంతా కనపడి అలాగా ఈ భూమండలాన్ని మొత్తం వివరించేటువంటి వివరం మనకి ఈ మహాసంకల్పంలో కనపడుతుంది. మనం ఈ భూమండలం పైన ఎక్కడున్నాం, ఈ భూమండలం కింద ఎన్ని లోకాలున్నాయి, ఈ భూమండలం పైన ఎన్ని లోకాలు ఉన్నాయి, వీటన్నిటికీ మూలమైనటువంటి వాడు ఎవరు అనేటువంటి వివరాన్ని తెలియజేస్తూ అలాగే మహాపురుషుల యొక్క మహానదుల యొక్క ఎన్ని పర్వతాలు ఉన్నాయి, ఎన్ని నదులు ఈ దేశంలో ప్రవహిస్తూ పవిత్రీకరణ చేస్తున్నాయి మొదలైనటువంటి వివరాన్ని తెలియజేస్తూ, అంతేకాకుండా కన్యాదానం చేస్తే వచ్చే ఫలితాన్ని తెలియజేస్తాయి. ఏమా ఫలితమయ్యా అంటే తిలైహి సూర్యమండల పర్యంతం నువ్వులను సూర్యమండల పర్యంతం వరకు రాశిగా పోసి ఒక్కొక్క నువ్వు గింజను లెక్కిస్తే ఎంత సమయమైతే పడుతుందో అంత సమయము. యవైహి చంద్రమండల పర్యంతం యవలను చంద్రమండల పర్యంతం వరకు పోసి ఒక్కొక్క యవ ధాన్యాన్ని లెక్కిస్తే ఎంత సమయమైతే పడుతుందో అంత సమయము. అలాగే గోరోమాలను ధ్రువమండల పర్యంతం వరకు పోసి ఒక్కొక్క గోరోమాన్ని లెక్కిస్తే ఎంత సమయమైతే పడుతుందో అంత సమయం. అలాగే గంగలో ఉన్నటువంటి ఇసుకను ధ్రువమండల పర్యంతం వరకు పోసి ఒక్కొక్క ఇసుక రేణువును లెక్కిస్తే ఎంత సమయమైతే పడుతుందో అంత సమయం పాటు కన్యాదానం చేసినటువంటి దాత శాశ్వతంగా విష్ణులోకంలో ఉంటారుట. అంతేనా? ఇదే కాదు, ఇప్పుడు మనం ఏవీ చేయలేనటువంటి శ్రౌత యజ్ఞాలు చాలా విశేషమైనటువంటివి. అంటే వేద ప్రోక్తమైనటువంటి యజ్ఞాలు కాకుండా మనం స్మార్త ప్రోక్తమైనటువంటి యజ్ఞాలనే ఆచరిస్తున్నాము. అలా చేసేటువంటి యజ్ఞాలలో అగ్నిష్టోమ, అతిరాత్ర, అప్తోర్యామ, వాజపేయ, పౌండరీక, శాంతపనాది మహాక్రతువులు చేస్తే ఎంత పుణ్యమైతే ఫలం వస్తుందో అంత ఫలితం కన్యాదానం చేసినటువంటి దాతకు లభిస్తుందిట. అంతేనా, తనతో పాటు తన ముందు 10 తరాలు, తన తర్వాత 10 తరాలు మొత్తం కలుపుకుని 21 తరాలు తరించిపోతాయిట కన్యాదానం చేస్తే వచ్చే ఫలితం అని మహాసంకల్పం చెబుతుంది. అయితే మనం సామాన్యమైనటువంటి కన్యకే ఇంతటి గొప్ప ఫలితం ఉంటే, మనం కన్యాదానంగా ఇందాక స్వామివారు చెప్పినట్లు మనమంతా కూడా